హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను దొండకాయ టమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీ, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 8 నుంచి 10 పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే 2-3 ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఒక పావు కేజీ దొండకాయలు లైట్గా పండినా పర్వాలేదండి, కట్ చేసుకొని వేసుకోవాలి. పండిన వాటితోనే యాక్చువల్గా పచ్చడి చేసుకుంటారు. ఇలా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. తర్వాత ఇందులో ఒక 5-6 టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూడండి, టమాటో మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు సిమ్లోనే ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ దొండకాయ టమాటో ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. వేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్, ముందు వేసాం కదండి, చూసుకొని వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పచ్చడిని. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పోపులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కలిపి 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పచ్చడికి శనగపప్పు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి, మధ్య మధ్యలో తగులుతూ.
లైట్గా వేగిన తర్వాత 2-3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పచ్చడిలో వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ దొండకాయ టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.